గ్రంథము అరవై రెండవ అధ్యాయము సియోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సియోను పక్షమందు నేను మౌనముగా ఉండను ఎర్షలేము పక్షమందు నేను ఊరుకుండను జనములు నీ నీతిని కనుగొను రాజులందరూ నీ మహిమను చూచెదరు ఏహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును నీవు ఏహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మొగటముగాను ఉండవు విడువబడిన దానవని ఇక మీదట నీ వనబడవు పాడైనదని ఇకను నీ దేశమున గుర్చి చెప్పబడదు హెప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పెళ్ళు పెట్టబడును ఏహోబా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు నీ దేశము వివాహిత మగను యవనుడు కన్యకును భరించి పెండ్లి చేసుకున్నట్లు నీ కుమారులు నిన్ను వరించి పెండ్లి చేసుకునేదరు పెండ్లి కుమారులు పెండ్లి కూతురిని చూచి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును ఎరుషాలేమా నీ ప్రకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు ఏహో వా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి ఆయన ఇరుషాలేమును స్థాపించే వరకు లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగచేయు వరకు ఆయనను విశ్రామింపనీయకుడి తన దక్షిణ హస్తము తోడనియో బాహుబలము తోడనియో ఏహోవా ఈ లాగున ప్రమాణము చేసెను నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేనియ్యను నీవు ప్రాయాసపడి తీసిన ద్రాక్షారసమును అన్యులు త్రాగరు ధాన్యము కూర్చిన వారే దాన్ని భుజించి ఏహోవాకు స్థుతి చెల్లిందరు పండ్లు కోసిన వారే నా పరిశుద్ధాలయ మంటపములలో దానిని త్రాగుదరు గుమ్మముల ద్వారా రండి రండి జనమునకు త్రోవ సిద్ధపరచుడి రాజమార్గమును చక్కపరచుడి చక్కపరచుడి రాళ్ళను ఏరి పారవేయుడి జనములు చూచినట్లు ధ్వజమెతుడి ఆలకించుడి భూదిగంధముల వరకు యోహోవా సమాచారము ప్రకటింపజేసి ఉన్నాడు ఇదిగో రక్షణన్ని యుద్ధకు వచ్చుచున్నది ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనేయున్నది ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకుని వచ్చుచున్నాడని సియోని కుమార్తెకు తెలియచేయుడి పరిశుద్ధ ప్రజలనియో ఏహోవా విమోచించిన వారనియో వారికి పేరు పెట్టబడును ఎరుషాలేమా ఆశింపదగిన దానవనియో విసర్జింపబడని పట్టణమనియో నీకు పేరు కలుగును ఆమె